Hi friends, welcome to Voice of the People. నేను పద్మ వంగపల్లి, ఇండిపెండెంట్ జర్నలిస్ట్. ప్రజలకు అనేక హామీలిచ్చి అందరి సమక్షంలో సత్ప్రవర్తనతో నడుచుకుంటామని ప్రమాణాలు చేసి జనం ఓట్లతో గెలిచి చట్టసభల్లో అడుగుపెడతారు ప్రజాప్రతినిధులు. వీరంతా నీతిగా, న్యాయంగా, నిజాయితీగా నడుచుకుంటారని, ఎలాంటి మచ్చలేని మనుషులని సాధారణ ప్రజలు నమ్ముతుంటారు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, ఇలా చట్టసభల్లో అడుగుపెట్టిన ప్రజాప్రతినిధుల్లో 42% మంది నేరస్తులేనట. ఇంత స్థాయిలో ఈ నేరస్తులు ఉన్నారు కాబట్టే సుప్రీంకోర్టు కూడా ఇటీవల తీవ్రంగా స్పందించి ఇలాంటి వారు అసలు చట్టసభల్లో ఎలా అడుగు పెడతారు, శిక్షలు అనుభవించిన వారు తిరిగి చట్టసభల్లోకి ఎలా రాగలుగుతున్నారని ప్రభుత్వాన్ని, ఎన్నికల సంఘాన్ని మందలించింది. వాళ్ళు నేరాలకు పాల్పడతారు, శిక్షలు కూడా అనుభవిస్తారు, తిరిగి మళ్లీ కొంతకాలానికి యథాతథంగా ప్రజల దగ్గరికి వస్తారు, గెలుస్తారు, చట్టసభల్లో అడుగు పెడతారు, ప్రజలను ఉద్ధరించే నేతలుగా చలామణి అవుతున్నారు. ఇలాంటి నేరస్తులు ప్రజాప్రతినిధులు ఎలా అవుతారు? నేర చరిత్ర ఉన్నవాళ్లు చట్టసభల్లోకి అడుగుపెట్టే పరిస్థితి ఎందుకొస్తోంది? శాశ్వతంగా ఎన్నికల్లో పోటీ చేయకుండా వారి మీద ఎందుకు నిషేధం విధించట్లేదు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి అంటూ సుప్రీంకోర్టు కేంద్రాన్ని, ఎన్నికల కమిషన్ను అడిగిన ప్రశ్నలివి. వివరాల్లోకి వెళ్తే, చట్టసభల ప్రతినిధులుగా ఉన్న వారిపై కేసులు నమోదైతే వాటి విచారణ వేగంగా పూర్తి చేయాలని, శిక్ష పడ్డవారి మీద శాశ్వత వేటు వేయాలని కోరుతూ ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని 8, 9 సెక్షన్ల రాజ్యాంగ భద్రతను సవాల్ చేస్తూ అశ్వనీ కుమార్ ఉపాధ్యాయ అనే న్యాయవాది 2016లో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. ఆ పిటిషన్ ఈ నెల 10వ తేదీన సుప్రీంకోర్టులో విచారణకొచ్చింది. ఈ కేసును జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్తో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. అసలు క్రిమినల్ నేరాల్లో దోషులుగా తేలిన వాళ్లు తిరిగి చట్టసభల్లోకి ఎలా అడుగు పెడతారని ఈ సందర్భంగానే సుప్రీంకోర్టు ప్రశ్నించింది. నేర చరిత్ర ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలను శాశ్వతంగా చట్టసభల్లో అడుగుపెట్టకుండా అనర్హత వేటు వేయాలనే ప్రతిపాదనపై కేంద్రం, ఎన్నికల కమిషన్ స్పందించాలని అత్యున్నత న్యాయస్థానం కోరింది. ఈ కేసుకు సంబంధించిన తదుపరి విచారణ మార్చి 4వ తేదీకి వాయిదా పడింది. ఈ 3 వారాలు ఈసీ ఎలాంటి జవాబిస్తుందో వేచి చూడాల్సిన విషయమే. ఇక ఎమ్మెల్యేలు, ఎంపీల మీద నమోదవుతున్న కేసుల వివరాలు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ప్రస్తుత చట్టసభల్లో ఉన్న 42% మంది ప్రజాప్రతినిధుల మీద క్రిమినల్ నేరాలున్నాయి. దాదాపు 5,000 కేసులు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. ప్రజాప్రతినిధుల మీద నమోదైన క్రిమినల్ కేసులను పరిష్కరించేందుకు రాష్ట్రాల్లో ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయాలని, నోడల్ ప్రాసిక్యూషన్ అధికారులను నియమించాలని, కేసుల విచారణ వాయిదా వేయకూడదని గతంలోనూ సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో ఈ విషయం మీద స్పందించింది. అయినా కూడా ప్రస్తుతం 42% మంది సిట్టింగ్ సభ్యుల మీద పెండింగ్ కేసులున్నాయి. ఇందులో లైంగిక దాడి, హత్య లాంటి తీవ్ర నేరాల్లో దోషులుగా తేలిన వాళ్లు కూడా 1-2 సంవత్సరాలు శిక్ష పూర్తి చేసుకుని తిరిగి చట్టసభలకు వస్తున్నారు. ఇందులో అన్ని పార్టీలు ఒకే రీతిలో వ్యవహరిస్తున్నాయనేది వాస్తవం.
2023లో ఎమ్మెల్యేలు, ఎంపీల మీద కొత్తగా 2018 క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. అవి 2024 జనవరి నాటికి 4,474 కేసులకు పెరిగాయి. Association of Democratic Reforms for Lok Sabha Elections 2024 నివేదిక ప్రకారం 2,810 మంది శాసనసభ అభ్యర్థులలో 501 మంది అభ్యర్థుల మీద క్రిమినల్ కేసులున్నాయి. ఇందులో 327 మంది మీద తీవ్రమైన క్రిమినల్ కేసులున్నాయి. 2019 లోక్సభ ఎన్నికల్లో కూడా ఇదే పరిస్థితి. 7,928 మంది అభ్యర్థుల్లో 1,500 మంది అభ్యర్థులు క్రిమినల్ కేసులను కలిగి ఉన్నారు. అందులో 1,070 మంది అభ్యర్థులు తీవ్రమైన క్రిమినల్ కేసులను కలిగి ఉన్నారు. 17వ లోక్సభకు ఎన్నికైన 514 మంది సభ్యుల్లో 225 మంది మీద క్రిమినల్ కేసులున్నాయి. ఈ పిల్ దాఖలు చేసిన వాళ్లు వివిధ హైకోర్టుల నుంచి సేకరించిన సమాచారం ప్రకారం జనవరి 1, 2023 నాటికి చట్టసభ సభ్యులపై 4,697 క్రిమినల్ కేసులున్నాయి. ఇందులో గత సంవత్సరం 2018 కేసులు మాత్రమే పరిష్కారమయ్యాయి. ఎంపీలు, ఎమ్మెల్యేలపై 2023లో 1,746 కేసులు నమోదయ్యాయని, జనవరి 1, 2024 నాటికి 4,474 కేసులు పెండింగ్లో ఉన్నాయని ఈ అఫిడవిట్లో చెప్పిన విషయం. జనవరి 1, 2023 నాటికి అత్యధికంగా 1,300 కేసులలో 766 కేసుల్లో ఉత్తరప్రదేశ్లోని ప్రత్యేక న్యాయస్థానం తీర్పు చెప్పింది. మహారాష్ట్ర లాంటి పెద్ద రాష్ట్రాల్లో జనవరి 1, 2023 నాటికి ఎంపీలు, ఎమ్మెల్యేలపై 476 కేసుల్లో 232 కేసులు, పశ్చిమ బెంగాల్లో 26 కేసులకి 13, గుజరాత్లో 48కి 30 కేసులు, కర్ణాటకలో 226 కేసులకి 150 కేసులు, కేరళలో 370 కేసులకి 132 కేసులు, బీహార్లో 525 కేసుల్లో 171 కేసుల పరిష్కారం జరిగింది. అనేక కేసుల పరిష్కారం జరిగినప్పటికీ ఇప్పటికీ పెద్ద సంఖ్యలోనే కేసులు పెండింగ్లో ఉన్నాయి. చట్టసభ సభ్యులపై 5,000కు పైగా ఉన్న క్రిమినల్ కేసుల విచారణను వేగవంతం చేయాలని, కేసుల సత్వర పరిష్కారానికి ప్రత్యేక బెంచ్ను ఏర్పాటు చేయాలని గత ఏడాది నవంబర్ 9ని ఉన్నత న్యాయస్థానం హైకోర్టులను ఆదేశించింది. ఇది పరిస్థితి. ఇలాంటి నేర చరిత్ర కలిగిన ప్రజాప్రతినిధులు మనకు పాలకులు. 42% నేర చరిత్ర కలిగిన వాళ్లే రాష్ట్రాల్లో, కేంద్రంలో పాలకులుగా ఉన్నారు. ఇక ప్రజలకు న్యాయం ఎవరు చేస్తారు? రక్షణ ఎవరు కల్పిస్తారు? నేర చరిత్ర కలిగిన వాళ్ళకి టికెట్లు ఇవ్వడంలో అన్ని పార్టీలు ఒకే రీతిలో ఉన్నాయనేది, ఒకే రీతిలో వ్యవహరిస్తున్నాయనేది స్పష్టమవుతున్నటువంటి విషయం. జాతీయ పార్టీల నుండి ప్రాంతీయ పార్టీల దాకా ఒకే రీతిలో ఉన్నాయి. అంతిమంగా తీర్పు చెప్పాల్సిన న్యాయస్థానమే అయినా రాజకీయ పార్టీలు కూడా ఇకనైనా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇలాంటి వారిని గెలిపిస్తున్న ఓటర్లు కూడా ఇకనైనా పునరాలోచించాలి.